కార్తీక పౌర్ణమి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కోనసీమ జిల్లా మురమళ్లలోని భద్రకాళి సమేత వీరేశ్వర ఆలయంలో తెల్లవారుజాము నుంచి స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వ్రతాలు చేశారు. అనంతపురంలోని మొదటి రోడ్డులోని శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో వేద పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే శివకోటి ఆలయంలోనూ శివకామేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అన్నమయ్య జిల్లాలోని ప్రముఖ శివక్షేత్రాల్లో స్వామివారి దర్శనం కోసం భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రాంగణాల్లో మహిళలు దీపారాధన చేశారు. బాపట్ల పట్టణంలో సూర్యలంక తీరంలో ఎమ్మెల్యే నరేంద్రవర్మ ఆధ్వర్యంలో శివునికి ప్రత్యేక పూజలు చేసి కర్పూర సాగరహారతి ఇచ్చారు. సముద్రం తీరంలో పుణ్యస్నానాలు ఆచరించడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. తీరంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పుట్టపర్తి నియోజకవర్గంలోని పలు శివాలయాలు ఓం నమః శివాయ నామస్మరణతో మారుమోగాయి. కొత్త చెరువులోని సంగమేశ్వర దేవాలయంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారికి పంచామృత అభిషేకాలు చేసి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు.